అన్నయ్య ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
అనే ప్రైజ్ లేదన్యా, ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ లార్డ్ అన్నయ్య, బాగున్నావా?
ప్రైజ్ బాగున్నాను అన్నయ్య.
ఏ పాస్టర్ గారు, ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు ఇంకా రాలేదంటావా?
ఇంకా రాలేదు కదరా ఆయన. ఫస్ట్ మనల్ని వచ్చేమంటారు కానీ ఆయన రారు కదరా.
సరేలే, ఈ చెత్త ఉంది కదా, ఏరేద్దాం పదండి.
నువ్వు ఫస్ట్ మైకిల్ చర్చ నేను చెత్త చర్చికి.
ఆ, ఆ, సరే అన్నయ్య, సరే అన్నయ్య. అయ్యో
ఏంట్రా బాబు ఈ బిస్కెట్ కవర్లు చాక్లెట్ కవర్లు చర్చి అనుకుంటాను, డస్ట్బిన్ అనుకుంటాను రా. చి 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 చి, ఈ పిల్లలకి డిసిప్లిన్ లేకుండా పోతుందిరా బాబా. చెయ్యి
ప్రెసిడెంట్ పాస్టర్ పాస్టర్ గారు ఇంకా రాలేదేటి?
అయ్యో అయ్యగారు అయ్యగారు బాగున్నారండి?
ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అన్న పాస్టర్ గారు ఇంకా రాలేదా?
అయ్యగారు
ఏం చేశాను
అన్నీ బాగానే చేశారా?
అన్నీ
చేస్తాను.
అన్నీ బాగానే చేశారు. లైట్లు ఫ్యాన్లు చేశారు కానీ అలా ఫ్యానే వేయలేదు మీరు.
స్విచ్ ఆన్ చేసి కానీ తిరగట్లేదండి బాబు, ఎవరు ఇచ్చారు కానీ.
తిరగట్లేదా?
అవును అయ్యగారు.
ఒరే మొన్ననే రా పది సంవత్సరాల క్రితం ఇచ్చాను, తిరగట్లేదు అంటారు ఏంట్రా మీరు?
పది సంవత్సరాలు అయ్యగారు. ఆహా. అని మాకు తెలియదు అయ్యగారు, కొత్త కొత్త.
మీకు తెలియలేదు కదా, ఇటు రండి చెప్తాను, ఇటు రండి.
ఆ.
అలా ఫ్యాన్ మీద ఏం రాస్తాం చదవరా?
బొంగు
కాంతారావు.
బొంగు కాంతారావు.
రే దాత బొంగు కాంతారావు.
అయ్యి ఓ దాత బొంగు కాంతారావు.
మీకు అర్థం కాల, మీకు అర్థం కాల.
ఆ, ఆ.
ఇది చూడు, దీని దీని మీద ఏం రాస్తాం చూడు.
బొంగు కాంతారావు. బొంగు కాంత
ఒరే దాత బొంగు కాంతారావు.
ఏంటి?
ఏ మీకు అర్థం కాలేదు, మీకు మీకు అర్థం కాలేదు.
అయ్యో అయ్యో ఆ, ఆ.
అదే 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 అదే
ఇన్స్ట్రుమెంట్ ఆ, నాకు తెలుసు నాకు తెలుసు.
చెప్పు, నువ్వు చెప్పు.
బొంగు దాత బొంగు కాంతారావు. ఆ, అది
అది ఇప్పుడు మీ ఒరే నేనేరా
ఎందుకు ఆయన ఎవరండి?
అయ్యగారు, అయ్యో మీరా?
అయ్యా మీరా?
ఈ చర్చికి అని నేనేరా ఇచ్చింది.
అయ్యో అయ్యో మాకు తెలియదు అయ్యగారు.
తెలుసుకోవాలి మరి మీరు.
సరే అయ్యగారు.
Praise the Lord. Hallelujah.
Praise the lord pastor గారు.
అందరూ బాగున్నారా?
పాస్టర్ గారు వచ్చారు, పాస్టర్ గారు వచ్చారు, పాస్టర్ గారు వచ్చారు, కూర్చోండి.
దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక.
అమ్మో నాయన.
త్వర త్వరగా మనము ఈ గుడ్ ఫ్రైడే మరియు ఈ మూడు రోజులు జరగబోయేటటువంటి కార్యక్రమాన్ని త్వరగా మనం ప్రార్థన ద్వారా ప్రార్థన స్టార్ట్ చేద్దాం. అందరూ ప్రార్థనలో ఏకీభవిద్దాం. ఈ మూడు రోజులు కూడా ఉపవాసం అందరూ కలిసి ప్రార్థన చేసి దేవుడి దగ్గర తన పాపములు ఒప్పుకోవాల్సిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాను. అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థిస్తుండగా మన మధ్యలో ఉన్నటువంటి పుల్లల పెంటయ్య గారు, అదేవిధంగా సూర్య సూర్యరావు గారు వచ్చి పాట పాడి దేవుని మహింపరచాల్సిందిగా కోరుకుంటున్నాను.
బండి బంధురే భయ్యా బండి బంధురే కోడి నిజమారే భయ్యా భజన జమారే యేసుదా ప్రభున్యా బుల్కర్ జమారే యేసుదా ప్రభున్యా బుల్కర్ జమారే కోయ్ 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 కోన్ కోయ్ హల్లెలూయా.
కోయ్ కోయ్ రైట్ రైట్ కోయ్ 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 కోయ్.
చక్కటి పాట పాడి వినిపించినటువంటి ఇద్దరికి దేవుని నామంలో వందనాలు. అదేవిధంగా ప్రార్థన చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముదురు ముగించుకుందాం. ఆశయకరణ మా తండ్రి, ఇదిగోనైనా ఈ కార్యక్రమం అంటూ కూడాను దేవాని చేతులకు అప్పగించిన విధంగా అంతా కూడాను శుభవంతంగా అయినందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. దేవుడి ఈ మాటలు దీవించును గాక, ఆమేన్. అదేవిధంగా ప్రార్థన అనంతరం ఎవరైనా సరే ఏదైనా ప్రార్థన విన్నపములు ఉంటే పర్సనల్గా వచ్చి ప్రార్థన చేయవలసిందిగా కోరుకుంటున్నాను. సరే, చేయించుకోండి.
మనం
ప్రార్థన చేయండి పాస్టర్ గారు,
అమ్మ ఏం అంత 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 తొందర ఎందుకమ్మా?
ప్రార్థన చేయండి పాస్టర్ గారు, ప్రార్థన నాకు చేస్తారేంటండి?
అది చేస్తానమ్మా. ఏటమ్మా నీకేనా? కళ్ళు మూసుకో ఒకసారి. హలో,
కొబ్బరి నూనె చేయండి, కొబ్బరి నూనె ప్రార్థన చేయండి పాస్టర్ గారు.
కళ్ళు మూసుకోమ్మా, కళ్ళు మూసుకోమ్మా. కొబ్బరి నూనె నువ్వు ఎదుర్కొన్నావు కదమ్మా, ప్రార్థన చేస్తారమ్మా.
మాకు ఇదే మాకు ఇదే దైవం అండి. కొబ్బరి నూనె ప్రార్థన చేయండి.
అలా కొబ్బరి నూనె ఎందుకంటే
ఆ మీరు చేస్తారా? మమ్మల్ని వేరే చర్చికి వెళ్ళిపోమంటారా?
అలా కాదు.
మీరు చేస్తారా వెళ్ళిపోమంటారా?
సరే తేమ తేమ ప్రార్థన చేస్తాను.
అది చేయండి.
తండ్రి దేవా, ఇదిగో నాయన ప్రార్థన చేస్తుండగా ఇదిగో మీ దీవెనలు ఆశీర్వాదాలు ప్రార్థన అమ్మా.
చాలండి.
దేవుడు మిమ్మల్ని దీవించిన గాక.
అదే రోజు సాయంత్రం. ప్రైజ్ లార్డ్ నాన్న.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
ప్రైజ్ లార్డ్
Praise Lord, praise Lord, praise Lord. ఏంటన్నా ఏ చెప్పు నాన్న, ఏ నీ డౌట్ ఏంటి?
కాంతారావు గారు ప్రైజ్ లార్డ్ అండి. ఉపవాస ప్రార్థనలు అన్నారు, పచ్చి మంచినీళ్ళు కూడా తాగొద్దు అంటున్నారు పాస్టర్ గారు.
అవును అవును.
నా వల్ల కాదండి.
నా వల్ల కూడా కాదండి.
ఏ పాస్టర్ గారు ఏంటి చెప్పారు?
పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం ఉండమని.
పచ్చి మంచినీళ్ళు తాగొద్దు అన్నారు. ముప్పై సంవత్సరాలు నుంచి చర్చిపోతాను, నాకేం తెలియదు ఏంటి నాకు?
ఆ.
పచ్చి మంచినీళ్ళు తాగకూడదు. ఇక్కడే కూర్చోండి, వస్తాను రెండు నిమిషాలు. రెండు నిమిషాలు.
ఆ.
మందు
మందు కాదులే. ఏ
రే
అయ్యా
పచ్చి మంచినీళ్ళే తాగకూడదు, తినేయచ్చు.
అయ్యా
ఏ
అవ్వ ఆదాముకి తినిపించినట్టుంది అయ్యా, కాదా?
ముప్పై సంవత్సరాల నుంచి ఆ
సీనియర్ అండి బాబు,
ఆ.
మంచినీళ్ళు మాత్రమే తాగకూడదు.
మీరు ఏది చెప్తే అదే. అది తినేయొచ్చా?
తినే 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 నువ్వు తినే.
ఆ. ఇదే ఛాన్స్.
అయిపోయిందా? కడుపుండిందా? తిని రాలే. నేను తిన్నానులే, చెయ్యి ఎక్కడ ఖాళీ ఉంది. అదే రోజు రాత్రి
శబ్బా, ఒకటే చేతుల నొప్పులు, ఒకటే కాళ్ళ నొప్పులు. ఏం చేయాలి? ఆ ప్రార్థన చేసిన కొబ్బరి నూనె ఉంది కదా, అది వాడేద్దాం. అయ్ కాళ్ళు తగ్గిపోయింది. అది ప్రార్థన కొబ్బరి నూనె ఉంటుందిగా, ఇంకేదో ఒకటి కావాలి మనకి. నిషాలు, ఆ ప్రార్థన కొబ్బరి నూనె తెచ్చు.
అమ్మా వస్తాను.
అదే మనకి దేవుడు. ఎక్కడ కట్టి దానికి రేపు నుంచి మనమే పూజ చేద్దాం. కట్టు, కట్టేసి నువ్వు తినేసావు కదా, పడుకో.
అలాగేనమ్మా, తినేసానమ్మా.
లే లెవ్వరా, అది మన దైవం.
అమ్మ ఎందుకమ్మా అలా లేపుతున్నావు?
కాలు దగ్గర పెడతావే, ఇటు సైడ్ పెట్టుకో, అది అలా పడుకో.
వచ్చి మరుసటి రోజు ఉదయం.
నిన్నటి దినాన ప్రార్థనకి మన సౌందర్యమ్మ రాలేదు, ఎందుకో ఒకసారి వెళ్ళి చూసొద్దాం.
అయ్యో కార్తీక దీపం సీరియల్ టైం అయిపోయినట్టుంది.
దీపం.
కొట్టేసుకుంటున్నారు. దీపకి ఎన్ని కష్టాలు వచ్చాయో.
అమ్మా అమ్మా పాస్టర్ గారు వస్తున్నారమ్మా.
ఏట్రా?
స్తోత్రము చెల్లించేదాము మన యేసుకి.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ.
సౌందర్యమ్మ, సౌందర్యమ్మ దేవుడి పాటలు వింటున్నట్టుంది పాపం.
ఎవరండి?
హలో
హల్లెలూయా స్తుతి మహిమ.
అమ్మా, నేను పాస్టర్ గారినమ్మా.
పాస్టర్ గారు, ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అమ్మా. ఏమమ్మా నిన్న ప్రార్థనకి రాలేదు నువ్వు?
అయ్యా నాకు ఖాళీ లేదయ్యా.
లేదండి బాబు. రావాలి, ప్రైజ్ లార్డ్ బాబు, రావాలి కదమ్మా ప్రార్థనకి.
ఆ ఖాళీ దొరికినప్పుడు వస్తాను రండి పాస్టర్ గారు.
ఏమమ్మా రాలేదు? రావాలమ్మా, ప్రార్థనకి వస్తే దేవుడు దీవిస్తాడు.
వచ్చేస్తామండి, రేపు పక్కకు వచ్చేస్తామండి.
ఆ సరే అమ్మా, రా
ఒరే నువ్వు ఉండరా, నేను మాట్లాడుతున్నాను కదా, నేను వచ్చేస్తాను పాస్టర్.
ఓకేనమ్మా, రండి అమ్మా. మీరు రండమ్మా, కలిసి వెళ్ళిపోదాం.
ఖచ్చితంగా వస్తాను, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, నేను వచ్చేస్తాను కదా, నేను వచ్చేస్తాను, మీరు వెళ్ళండి.
రండమ్మా. అమ్మ తప్పకుండా మర్చిపోకూడదు.
ఆ ఖచ్చితంగా వచ్చేస్తాను, ఆ వచ్చేస్తాను, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
వచ్చేయాలి. వచ్చేయండి, వచ్చేయండి.
ఈ పాస్టర్ గారి పని పాట లేదు, ఎప్పుడు పని ఇంటి పడి వస్తున్నారు.
ఏటమ్మా ఎలాగొచ్చాను ఇతను?
ఆ కాసేపు ఆగి రావచ్చు కదా, సీరియల్ అయిపోయినట్టు ఉందిరా.
నీ మంచి సీరియల్ పోయి, నీ మంచి సీరియల్ పోయాము.
అయ్యి ఉండరా.
ఈ పా మనమే ఎప్పుడు ముందు వస్తామేట్రా, పాస్టర్ గారు రారేట్రా అసలు? ఆ? ఆ.
స్తోత్రం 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 స్తోత్రం.
పాస్టర్ గారు వచ్చారు.
అందరూ సమయానికి వచ్చారు. అందరికీ వందనాలు, అందరికీ ప్రైజ్ the lord.
ఆ, మీ సమయానికే వచ్చాం పాస్టర్ గారు.
హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో గడిచిన దినమంతా కూడాను దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడినందుకు దేవుని స్తుతి చెల్లించుకుంటూ, ఇదిగో మరో యొక్క రోజులో మనం నడిపించినందుకు మరలా కూడా దేవుని ఆరాధిద్దాం.
హల్లెలూయా.
ఈ రెండవ దినమును కూడాను మనం ముందుకు నడిపించలాగిన దేవుని ప్రార్థన చేస్తూ మన మధ్యలో ఉన్నటువంటి బొంగు అదే బొంగు కాంతారావు గారు వచ్చి ప్రార్థనలో నడిపించవలసిందిగా కోర్చుకుంటున్నాం.
ముప్పై సంవత్సరాలు నాకు కాకపోతే ఎవరికి ఇస్తారు ప్రార్థన?
అవునవును అయ్యగారు, అవునవును అయ్యగారు,
చూడెప్పుడు మరి ముప్పై సంవత్సరాలు ఎక్స్పీరియన్స్, ముప్పై సంవత్సరాలు.
అవును అయ్యగారు.
ప్రెసిడెంట్ పాస్టర్ గారు అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకున్నాం.
ప్రైజ్లు నాన్న. అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధుడా ప్రభువా, గొప్ప దేవుడా, మీకు వందనాలు ప్రభువా. నాయనా తండ్రి, ఆది కాండంలో ఆదాము ఉన్నాడు, ప్రకటన గ్రంథంలో యోహాను ఉన్నాడు.
అవును తండ్రి, అవును తండ్రి,
మత్తయి సువార్తలో మీరు ఉన్నారు ప్రభువా, మత్తయి సువార్తలో మీరు ఉన్నారు ప్రభువా.
అవును తండ్రి.
మీరు ఏడు మాటలు యోహాను సువార్త, యోహాను సువార్తలో మీరు ఏడు మాటలు పలికారు ప్రభువా.
ఎస్
అవి చాలా మంచి మాటలు ప్రభువా. కానీ ప్రభువా, మా పాస్టర్ గారిని కొంచెం మార్చి ప్రభువా. ఎప్పుడు ప్రతి ఆదివారం చర్చికి రమ్మంటాడు, తెల్లవారులేసి ప్రార్థన చేయమంటాడు ప్రభువా. మా వల్లే ఆడవుతుంది ప్రభువా. మేము బిజీ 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 బిజీ. మా మధ్యలో కూడా సంఘంలో కూడా ఆ పొ-, పొలాల పెంటయ్య ఉన్నాడు.
బాబు బాబు
ఆ పొలాల పెంటయ్య కూడా ప్రార్థన రాదు, ఏటి రాదు. ఆ పొలాల పెంటయ్యకి ఆగని పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్న మధ్యలోనే పొలాల పెంటయ్య ఉన్నాడు, ఆ సుత్తి సూర్యారావు ఉన్నాడు. వాళ్ళు వస్తారు కానీ దేనికి పనికిరారు, ఏటి చేయరు ప్రభువా. వాళ్ళు కొంచెం మార్చేసి మా పాస్టర్ గారిని కూడా మార్చి ప్రభువా, మార్చేసి మా పాస్టర్ గారు కూడా వాక్యం బాగా చెప్పేలా చేయి పా-, చేయి ప్రభువా.
ఆ ప్రార్థన ప్రార్థనలో ఇప్పటి వరకు నడిపించినటువంటి హలో
ఈ యొక్క కొద్దిస్తూ దేశ పరిస్థితి నాలో అడిగి పెట్టుకున్నాను తండ్రి.
ఆమేన్ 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 ఆమేన్.
ఆ, ఆమేన్, ఆ, ఆమేన్, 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 ఆమేన్.
ఇప్పటి వరకు మనల్ని ప్రార్థనలో నడిపించినటువంటి బొంగు కాంతారావుకి అందరు చెప్పలు కొట్టాలి, చెప్పాలి, చెప్పాలి, కొట్టాలి, కొట్టాలి.
అమ్మో వాక్యం స్టార్ట్ అయిపోయినట్టుంది.
ఏ ముప్పై సంవత్సరాలు తక్కువేటి?
అయ్యో ఏం పాస్టర్ గారు నా మీద పడి ఏడుస్తారు, మళ్ళీ నేను లేట్గా వస్తే.
ఈ అమ్మ ఎప్పుడు లేటుగా వస్తుంది? ఎప్పుడైనా. ఆ,
దేవుడు మిమ్మల్ని దీవించిన గాక.
సీట్ అంటది.
గడిచి ఈరోజు త్వర త్వరగా దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాం.
ఆ, పాస్టర్ గారు వాక్యం చెప్తారు విను.
దేవుడు మనకిచ్చినటువంటి ఈ సమయాన్ని వ్యర్థముగా మనం ఖర్చు పెట్టుకోకుండా మనం చేసినటువంటి పాపములు ప్రతీది కూడా మనం మరలా గుర్తుకు తెచ్చుకొని క్షమించమని దేవుడి దగ్గర అడిగిన తర్వాత మనము దేవునితో కొనసాగాలి. అప్పుడే మనకు నిత్య జీవం లభిస్తుంది. దేవుడి మా మాటలు దీవించును గాక. ఆమేన్.
పదండి వెళ్ళిపోదాం, ప్రార్థన అయిపోయింది, వెళ్ళిపోరేటి. ఆ.
ప్రభువా దేవా తండ్రి దేవా, ఎలాగైనా జాబ్ వచ్చి దేవా దేవా తండ్రి దేవా తండ్రి, నేను చేసిన యజ్ఞం అన్నింటికి దేవా తండ్రి నువ్వు ప్రతిఫలం ఇచ్చింది దేవా. దేవా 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 ఇచ్చింది ప్రభువా. దేవా దేవా ఆశ్చర్యకరుడు నువ్వు ఇచ్చింది దేవా. నువ్వు వస్తావు తండ్రి, వస్తావు దేవా, వస్తావు వస్తావు దేవా. దేవా దేవా ఆశ్చర్యకరుడు గొప్ప దేవా, నువ్వు గొప్ప దేవా, ఇచ్చింది దేవా, ఇచ్చింది దేవా, ఇచ్చింది దేవా. ప్రభువా నువ్వు రావాలి రావాలి రావాలి, వస్తావు వస్తావు, రా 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 ప్రభువా, రా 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 యేసయ్యా గొప్ప దేవా తండ్రి. ఆమేన్.
నానా నానా అప్పుడెప్పుడో ఆది కాండంలో చూశాను యాకోబుని, మరలా నిన్నే చూస్తున్నాను. పెనుగులాడేస్తాను తెగ. తప్పకుండా దేవుడు నీకు దీవించేస్తాడు నాన్న, తప్పకుండా నిన్ను బహుగా దీవిస్తాడు దేవుడు. ఆ నేను కూడా ప్రార్థన చేస్తానే, మరిద్దు తడిసిపోయింది. ఆ సరే నాన్న సరే.
Ring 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 ring.
ఏంటి
ఈ పాస్టర్ ఏంటి ఇంకా లిఫ్ట్ చేయట్లేదు?
ఏంటి ఎప్పుడు లేనిది ఈ విశ్వాసి సంవత్సరంకి ఒకసారి ఫోన్ చేశాడు, ఒకసారి చూద్దాం ఏమైందో.
ఉమ్.
హలో నాన్న చెప్పండి నాన్న.
ఆ, పాస్టర్ గారు, అదేంటంటే బాప్టిజాలు ఇస్తున్నారు కదా,
ఎవరు? అవునా అవునా ఇస్తాను, బాప్టిజం ఇస్తాను నాన్న.
ఆ, అర్జెంట్ నాకు కూడా ఇచ్చండి.
అంత అర్జెంట్ ఏమొచ్చింది నాన్న ఇప్పుడు?
ఇప్పుడు అది ఇస్తే కానీ పెళ్లి చేయరంట కదా.
అదే పెళ్ళా?
అవును, అర్జెంట్ మీరు ఇచ్చండి ఫస్ట్.
అంత అర్జెంటు పెళ్ళి అచ్చి నాన్న అలా కాదు నాన్న, అలా హలో అలా ఎలా పడితే అలా ఎలా పడితే ఎలా నాన్న.
ఇప్పుడు మీరు ఇస్తారా ఎవరా? ఇప్పుడు ఇప్పుడు మీరు ఇస్తారా ఎవరా? ఏ ఈయన ఎవడు ఈయన, నేను వెళ్ళిపోతాను, ఏ చర్చికి వెళ్ళిపోతాను నేను.
హలో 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 హలో. ఏంటో పెళ్ళిళ్ళ కోసం బాప్తీసాలు, పదవుల కోసం బాప్తీసాలు, ఊరు వెళ్ళాలంటే బాప్తీసాలు తీసుకుంటున్నారు. అసలు బాప్తీసం అంటేనే ఆయనకి విలువ లేకుండా లెక్క లేకుండా పోయింది.
ఈస్టర్ రోజు ఉదయం ఆరాధన.
స్తోత్రం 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 స్తోత్రం.
పాస్టర్ గారు రారేట ఇంకా.
వచ్చాను అన్నయ్య, వచ్చాను వచ్చాను.
అయ్యగారు ప్రైజ్లాడు అయ్యగారు.
అయ్యా వందనాలు వందనాలు అమ్మ, వందనాలు చెల్లి, అక్క వందనాలమ్మ, వందనాలు తల్లి, అందరికీ వందనాలు.
వందనాలు పాస్టర్ గారు.
ఇదిగోండి ఈ రెండు రోజులు కూడా అందరూ ఉపవాసాలతో ఉన్నందుకు చాలా మీరు మంచి పని చేస్తున్నారు.
గ్యాస్ట్రిక్ అయ్యా, గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రిక్ ఉపవాసం అనాలి.
గ్యాస్ట్రికే కదండి, ఓకే అండి. ఇదిగోండి ఈ చివరి దినమున దేవుడు పునరుద్ధాన దినమున గురించి ఈరోజు మాట్లాడాలి మాట్లాడుకోవాల్సినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. ఆ దేవుడి వాక్యాన్ని దీవించునుగాక, ఆమేన్. ఇదిగో మన మధ్యలో ఉన్నటువంటి మన బొంగు కాంతారావు గారు ఒక పాట పాడి వినిపిస్తారు.
అరే ముప్పై సంవత్సరాలు పాట ఇవ్వకపోతే ఊపితేంటి?
పాట సార్, ఒక పాట సార్.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ఆ ప్రైజ్ పాట పాడు అయ్యా.
పాడండి, ట్రెండింగ్లో ఉన్న పాట పాడుతానండి.
మంచి పాట.
మానవుడా కారణ జన్ముడా.
నాన్న నాన్న బాబు బాబు బాబు, అది సావుపాట నాన్న.
ఏ ఏం పాస్టర్ గారు? ఏ
సావుపాట పుట్టినరోజు దగ్గర పాడకూడదు.
ఈయన ముప్పై
పాస్టర్ గారు ఆ పాట ట్రెండింగ్లో ఉందండి.
ఎక్స్పీరియన్స్.
అలా పుట్టినరోజుది సావు దగ్గర పాడకూడదు నాన్న.
ఆగండి అయితే ఆగండి.
నాన్న ఈసారి మంచి పాట ఏదైనా, సరేనా?
అలాగే అలాగే పాస్టర్ గారు, అలాగే పాస్టర్. పువ్వు లాంటిది జీవితం వాడి.
అయ్యి బాబోయ్ నాయన, నాయన అలా పాడకూడదు నాన్న, మంచి పాట పాడాలి.
పాట పాడతారండి.
పాస్టర్ గారు మీరు ఏంటండి మన పాడనివరా?
అలా పాడకూడదు నాన్న.
పాడద్దంటే పాడద్దు, పాడటం మానేస్తారు కదండి.
మరి పాడు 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 నాన్న, ఏదైనా మంచి నాన్న అలా కాదు, అలా అలా బాధపడకు నాన్న.
నేను పాడలేండి, మీరే పాడుకోండి, మీరే పాడు, మీరే పాడుకోండి, మీరే పాడుకోండి.
బాబు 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 కాంతారావు.
Thirty years industry.
ఏ పాటలు పాడితే పాడద్దంటే పాస్టర్.
సర్లేండి, సరే.
ఏ తమ్ముడా,
ఆ, అంతే అన్నయ్య.
మన మధ్యలో ఉన్నటువంటి మన మధ్యలో ఉన్నటువంటి ఈ సౌందర్యమ్మ, అదేవిధంగా రమ్య గారు ఇద్దరిలో ఎవరైనా ఒకరు వాక్యాన్ని చదివి ముందుకు వెళ్దాం.
వద్దంటారు ఏంటండి బాబు?
ఏ నేను చదువుతానుంటే నేను ఎవరు ఫస్ట్ స్టార్ట్ చేస్తారు?
నేను నేను ఎప్పుడు నువ్వే చదువుతావు, నేను చదువుతాను.
ఎవరు ఫస్ట్ స్టార్ట్ సరే నేను చదువుతాను, లేదు నేను చదువుతా చెల్లి. ఆ యెహోవా.
అమ్మ అమ్మ అమ్మ
అక్క చూడక ఎప్పుడు మనం ముందే వస్తాం కానీ చూడు చూడు ఎప్పుడు లాస్ట్ వచ్చి అందరినీ తోసుకొని ముందుకు వచ్చి కూర్చుండిపోద్ది అక్క.
అమ్మ
అవునమ్మా, ఎప్పుడు ముందుకొచ్చి కూర్చుని పోద్ది, మనమేమో వెనక్కి ముందు వచ్చి వెనక్కి కూర్చుంటున్నాము.
అమ్మ మీరు గొడవలు ఆడుకోకండి, నేను వాక్యం చదివేస్తాను. ద సామెతల గ్రంథము పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనము. భక్తిహీనుడు దేవునికి భయపడును, అదే వారికి జరుగును. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. దేవుడి మాటలు దీవించును గాక. ఈ మూడు రోజులు కూడా దేవుడు తన ఆత్మ ద్వారా నడిపించినందుకు దేవునికి స్తుతులు చెల్లించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఆమేన్. అదేవిధంగా చివరిగా ప్రకటనలు చర్చ అయిపోయిన అనంతరం మనందరికీ యూత్ వారి కిందన అదే నాన్న ఆగు.
భోజనాలు భోజనాలు ఉన్నాయి పాస్టర్ గారు.
భోజనాలు సిద్ధపరిచారు, అందరూ భోజనాలు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. ఆమేన్.
ప్రార్థన చేసేయండి బాబు, వెళ్ళిపోతాం కిందకి.
లేదు వెళ్ళనమ్మా, ప్రార్థన చేస్తా చేసి చేసి పదం.
సరే సరే పాస్టర్, సరే పాస్టర్ గారు, సరే పాస్టర్ రండిరా, భోజనాలు అయిపోతాయి, త్వరగా రండి.
సరే.
ఈ స్కిట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఏం లేదు, కొన్ని సంఘాల్లో సంఘస్థులు ఎలా ఉన్నారనేది చిన్న నాటికగా ప్రదర్శించాం. ఎవరు విమర్శించొద్దు, ఒకవేళ ఏమైనా మనలో ఏమైనా తప్పులుంటే కొంచెం సరి చేసుకుంటారని చెప్పి అలా ప్రదర్శించాం. తప్పు ఏమైనా ఉంటే దయచేసి క్షమించండి.
డైలాగ్స్ ఏది చెప్పలేదు అనేసి నా నా మీద అనుకోకండి.